Hi friends, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అసలు ద్వారకా నగరాన్ని బంగారు నగరం అని ఎందుకు అంటారు? ద్వారకాను శ్రీకృష్ణుడు ఎలా నిర్మించాడు? ద్వారకా ఎలా మునిగిపోయింది? మొత్తం పూర్తిగా ద్వారకా యొక్క వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్వారకా నగరం అనేది భారతీయ చరిత్రలోనే మరియు హిందూ పురాణాలలో అత్యంత పవిత్రమైన మరియు ప్రాముఖ్యత కలిగిన నగరం. దీనిని బంగారు నగరం అని కూడా పిలుస్తారు. హిందూ ధర్మం ప్రకారం ద్వారకా అనేది శ్రీకృష్ణుడి సామ్రాజ్యం. మధురలో కంసుని వధించిన తరువాత జరాసంధుడి దాడుల నుండి యాదవులను రక్షించడానికి శ్రీకృష్ణుడు మధురను వదిలి వెళ్ళిపోయాడు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు సముద్రదేవుణ్ణి ప్రార్థించి పన్నెండు యోజనాల భూమిని అడిగాడట. అదే భూమిపైన శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించారు. ఈ నగరాన్ని దైవశిల్పి అయిన విశ్వకర్మ నిర్మించాడు. ఇది కేవలం ఇళ్లతో కూడిన నగరం కాదు. ఇందులో రక్షణ కోసం కృత్రిమమైన కందకాలు, ఎత్తైన గోడలు మరియు శత్రువుల నౌకలు రాకుండా అడ్డుకునే ప్రత్యేక వ్యవస్థలు ఉండేవి. శ్రీకృష్ణుడు ఇక్కడ రాజుగా కాకుండా ప్రజల సంరక్షకుడిగా, ద్వారకాధీశుడిగా పాలన చేసేవారు. శ్రీకృష్ణుడు ఇలా పరిపాలిస్తుండగా తన అవతారాన్ని చాలించిన తరువాత గాంధారి శాపం వల్ల మరియు యాదవుల మధ్య జరిగిన అంతఃకలహాల వల్ల నగరం మొత్తం, సముద్రం మొత్తం మునిగిపోయిందని మహాభారతంలో భాగవత పురాణాలు చెబుతున్నాయి. ద్వారకా పేరు వెనక ఉన్న అర్థం ఏమిటో తెలుసా? ద్వారకా అనే పదానికి సంస్కృతంలో ద్వారం, గేట్ అని అర్థం. అందుకే దీన్ని గేట్వే ఆఫ్ ఇండియా అని పేరు వచ్చింది. పూర్వకాలంలో విదేశీయులు భారతదేశానికి రావడానికి ఇది ప్రధాన ప్రవేశ మార్గంగా ఉండేది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ఇందులో ఎనిమిది ప్రధాన ద్వారాలు ఉండేవి. అందుకే దీనికి ద్వారవతి అని కూడా పిలిచేవారు. పురాణాల ప్రకారం ద్వారకా ఆరుసార్లు మునిగి ఏడోసారి నిలిచిన నగరం అని అంటారు. చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం ఇప్పుడు మనం చూస్తున్న ద్వారకా నగరం ఏడవది. అంటే అంతకుముందు ఆరుసార్లు ఈ నగరం సముద్ర మట్టం పెరగడం వల్ల, కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల మునిగిపోయింది అని చాలామంది అంటున్నారు. అయితే ద్వారకా నగరం గురించి శాస్త్రవేత్తలు ఏమని చెబుతున్నారు అంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ వారు చేసిన పరిశోధనలో సముద్ర గర్భంలో కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అవి ఏమిటంటే, పంతొమ్మిది వందల ఎనభైలో ప్రముఖ పరావస్తు శాస్త్రవేత్త అయిన డాక్టర్ ఎస్ఆర్ రావు గుజరాత్లో అన్వేషణ మొదలుపెట్టారు.
సముద్ర మట్టానికి సుమారు ముప్పై నుండి నలభై అడుగుల లోతులో ఒక ప్రాచీన నగర శిథిలాలను కనుగొన్నారు. అదే ద్వారకా నగరం. శాస్త్రవేత్తలు కనుగొన్న వాటిలో సముద్రం అడుగున భారీ రాతి గోడలు, స్తంభాలు, ముద్రలు మరియు లంగర్లు వంటివి లభించాయట. ఇవి దాదాపు ఐదు వేల నుండి తొమ్మిది వేల ఏళ్ల నాటివిగా అంచనా వేస్తున్నారు. వాళ్ళు వెతికిన వాటిలో ఒక ప్రత్యేకమైన ముద్ర దొరికింది. అది ఎలా ఉందంటే ఆ ముద్రపై మూడు తలల జంతువు బొమ్మ ఉంది. హరివంశ పురాణం ప్రకారం ద్వారకావాసులు తమ గుర్తింపు కోసం ఇలాంటి ముద్రలను అప్పట్లో వాడేవారు అని చెబుతున్నారు. ఈ ద్వారకా నగరాన్ని గురించి ముఖ్యమైన విషయం ఏమిటంటే, అసలు ద్వారకా నగరం నాశనానికి కారణం కేవలం గాంధారి శాపమేనా? ఇది నిజమేనా తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత తన కుమారుల మరణానికి శ్రీకృష్ణుడే కారణమని భావించిన గాంధారి, నీ వంశం కూడా ఇలాగే అంతమైపోతుంది, నీ నగరం నీ కళ్ళ ముందే సముద్రంలో మునిగిపోతుంది అని శపించింది. మహాభారత యుద్ధం జరిగిన ముప్పై ఆరు ఏళ్ల తరువాత యాదవుల మధ్య అంతర్గత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకున్నారు. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించిన వెంటనే అప్పటి వరకు సముద్రం ఇచ్చిన భూమిని తిరిగి తీసేసుకుంది. కానీ భౌగోళికంగా చూస్తే ఆ సమయంలో పెద్ద ఎత్తైన సునామీ వచ్చి ఉండవచ్చని, అందుకే ద్వారకా మునిగిపోయిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. శ్రీకృష్ణుడు ద్వారకాకు చేరుకునేసరికి నగరం కళ్ళ ముందే సముద్రంలో కలిసిపోవడం చూసి నిర్ఘాంతపోయాడని మహాభారతంలోని మౌసల పర్వం చెబుతుంది. అంటే ఇది ఒక ఆకస్మిక భౌగోళిక మార్పు, జియోలాజికల్ షిఫ్ట్ అని చాలామంది ఇలా కూడా నమ్ముతున్నారు. సో ప్రస్తుత ద్వారకాధీశ ఆలయం గుజరాత్లోని ఉన్న ద్వారకా హిందువులు అత్యంత పవిత్రమైన చార్ధామ్ యాత్రగా చేస్తున్నారు. ఈ ఆలయం సుమారు రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటిదని, దీనిని శ్రీకృష్ణుడు మనవడైన వజ్రనాభుడు నిర్మించినట్లు చెబుతున్నారు. ఈ ఆలయం గోమతి నది సముద్రంలో కలిసే సంగమం చోట దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఈ ద్వారకాధీశ ఆలయం అక్కడ ఉంది. ద్వారకా అనేది కేవలం ఒక పురాణ కథ కాదు, అది ఒక అద్భుతమైన చారిత్రక సత్యం. సముద్ర గర్భంలో దాగి ఉన్న ఆ కట్టడాలు మన పూర్వీకుల నైపుణ్యానికి, కృష్ణుడు పాలనా దక్షతకు సజీవ సాక్ష్యాలు అని పురాణాలు చెబుతున్నాయి. సో ప్రస్తుతం ద్వారకా గురించి మాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాం. అసలైన ద్వారకా నగరం ఎక్కడ ఉంది, అది పార్ట్ టూలో తెలుసుకుందాం. పార్ట్ టూ కావాలంటే కమెంట్ బాక్స్లో పార్ట్ టూ అని కమెంట్ చేసేయండి. Thanks for watching.